Ram Charan game changer cinema అందరూ తప్పకుండా చూసి తీరాల్సిన సినిమా. ఎందుకు అందరూ చూడడానికి, అందులో ఏముంది అన్నది ఈ వీడియో. సినిమా ఇంకా రిలీజ్ కాలేదు, అయినా సరే కుండ బద్దలు కొట్టి, బిందెలు చెంబులు బద్దలు కొట్టి చెబుతున్న సినిమా ట్రైలర్ని టీజర్ని బట్టి మనం ఇమాజిన్ చేయొచ్చు శంకర్ గారి విజువల్స్ ఎలా ఉంటాయి, శంకర్ గారి సబ్జెక్ట్ ఎలా ఉంటుందని. జస్ట్ ఒక్క ఎగ్జాంపుల్ చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నా. మీరు చూస్తే ఒకసారి స్టూడెంట్ గెటప్లో రామ్ చరణ్ గారు కనిపిస్తారు. స్టూడెంట్ ఓరియంటెడ్ సినిమానేమో అనుకుంటాం. తర్వాత ఒక పొలిటీషియన్ గెటప్లో కూడా కనిపిస్తాడు. ఏమనుకోవాలి దానికి? పొలిటికల్ నేపథ్యంలో ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమా అనుకోవాలా? సరే, పోతే పోయింది. తర్వాత కలెక్టర్ అంటే ఐఏఎస్, ఐఏఎస్ గెటప్లో కూడా ఒక పొలిటీషియన్ సూర్య గారితో కన్వర్జేషన్ మనం చూసాం. దీన్ని బట్టి ఏంటి, అవినీతి అనే నేపథ్యంలో ఈ కథ సాగుతుంది అనుకోవచ్చా? తర్వాత ఐపీఎస్ పోలీస్ కమిషనర్ పాత్ర ఇక్కడికి పిచ్చలేస్తుంది ఈ నాలుగు క్యారెక్టర్లకి. ఈ నాలుగు క్యారెక్టర్లు రామ్ చరణ్ ఒక్కడే చేశారా, క్వాడ్రాపుల్ రోల్ చేశారా? క్వాడ్రాపుల్ అంటే ఇద్దరుంటే డబుల్ యాక్షన్ అంటారు, ముగ్గురుంటే త్రిబుల్ యాక్షన్ అంటారు. ముగ్గురు మునగాళ్ళు సినిమాలో చిరంజీవి గారు లాగా. నలుగురు ఉంటే క్వాడ్రాపుల్ అంటారు. ఏమి ఇంతవరకు అయితే ఇది సస్పెన్స్. ఇది మెసేజ్ ఓరియంటెడ్ సినిమా అనుకోవడానికి ఈ నాలుగు క్యారెక్టర్లు చెప్పుకోవచ్చు. కానీ ఆ యాక్షన్ సీక్వెన్సెస్, ఆ ఫైటింగ్స్ చూస్తే కంప్లీట్ మాస్ యాక్షన్ అని కొంతమంది అనుకుంటున్నారు. Mass action, complete action, complete mass Shankar గారు చెయ్యరు, చేసినట్టు చరిత్రే లేదు. మీరు చూసుకుంటే జెంటిల్మెన్ నుంచి I cinema వరకు ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలే ఆయన చేశారు. ఆయన ఎప్పుడో నేను పుట్టినప్పుడు డైరెక్టర్ అయ్యాడు. జెంటిల్మెన్ టైంకి నాకు ఇప్పుడు ఫిఫ్ ఫిఫ్త్ క్లాస్లో ఉన్నాను అనుకుంటా జెంటిల్మెన్ టైంలో. అప్పుడు ఆయన డైరెక్టర్ అయ్యాడు, ఎప్పుడో పుట్టాడు. కట్ చేసి తిప్పి తిప్పి కొడితే ట్వంటీ మూవీస్ కూడా ఆయన చేయలేదు. ఎందుకంటే చాలా గ్యాప్ తీసుకునైనా సరే హెవీ బడ్జెట్తో మంచి మెసేజ్ని గుద్ది గుద్ది తీస్తాడు. That is Shankar. కాబట్టి ఫైనల్గా ఈ సినిమా అందరూ చూడాలి, చూడదగ్గ సినిమా అని అనుకుంటున్నారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.